ఒక రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంతా బెల్ కొట్టి ఆల్ ఆన్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు చేసుకోండి. హలో, గుడ్ మార్నింగ్. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను మీకు పెంచిన చామకూర డిఫరెన్సెస్, భూమిలో దానికి కిచెన్ వేస్టేజ్లో పెట్టిన దానికి డిఫరెన్సెస్ చూపిస్తా. వర్షం పడుతుంది, క్లైమేట్ అంతా చల్ల చల్లగా ఉంది. ఒక 5-6 వారాల కింద మార్కెట్కి వెళ్ళినప్పుడు చామగడ్డలు కొన్నా, దాంట్లో ఒక 4-5 మొలకలు వచ్చి ఉన్నాయి. ఆ మొలకలు వచ్చిన వాటిని భూమిలో నాటి చూద్దాము, ఎందుకు వేస్ట్ చేయడమని ఒక చిన్న చామగడ్డ ఈ తొట్టిలో నాటిన. ఈ తొట్టిలో ఉన్నదంతా మొత్తం కిచెన్ వేస్టేజ్ అనండి. పైన ఒక్క లేయర్ మటుకు గార్డెన్ మట్టేసిన. కిచెన్ వేస్టేజ్ అంటే కూరగాయల్లో వచ్చే పొట్టు, వాటి మూతులు, తోకలు, పుచ్చు, పురుగు, ఆకుకూరలో వచ్చే కాడలు, వేర్లు, పాడైపోయిన కూరగాయలు, బియ్యం కడిగిన నీళ్లు, పండ్ల తొక్కలు, పాడైపోయిన పండ్లు, ఇవే కిచెన్ వేస్టేజ్. అన్నీ పచ్చియే వేస్తానండి, ఉడికినవి మట్టుకు వేయను. ఒక 2 చామగడ్డలు మటుకు ఇట్లా భూమిలో నాటిన, అది ఒకటి చచ్చిపోయింది, ఒకటి మటుకే వచ్చింది. భూమిలో నాటిన ఆకులు చూడండి ఎంత చిన్న చిన్నగా ఉన్నాయి. కిచెన్ వేస్టేజ్లో వచ్చిన ఆకులు చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయంటే చూడండి, మీకు తెలుస్తుంది కదా. నేను మీకు ఈ మట్టి తవ్వి చూపిస్తా చూడండి, అంతా ఎరువైపోయింది, ఏం లేదు. 3 నెలలు అయింది నేను ఇది వేసి పెట్టి. కోడిగుడ్డు పొట్టు మట్టు కనిపిస్తుంది చూడండి, మిగతా కూరగాయలన్నీ మెల్ట్ అయిపోయి మొత్తం మట్టిలాగా ఫామ్ అయిపోయింది. అందులో ఏ పొట్టు ఏవి కనిపిస్తలేవు. ఈ తొట్టిలో వానపాములు కూడా ఉన్నాయి, ఎర్రలు అంటారు చూడండి, అవి కూడా ఉన్నాయి. ఈ వానపాములు మనం వేసే కిచెన్ వేస్టేజ్ అంతా తిని మంచిగా హెల్దీగా లావుగా పెద్దగా అవుతాయి. అవి విసర్జించే విసర్జనతో ఈ భూమికి చెట్లకు చాలా బలం వస్తుంది. అన్నీ మెల్ట్ అయిపోయి మొత్తం మట్టిలాగానే ఫామ్ అయిపోయింది. ఒక ఎగ్ పొట్టు తప్పించి ఏం కనిపిస్తలేదు. చూడండి, మట్టి అంతా బ్లాక్గా ఎంత హెల్దీగా కనిపిస్తుంది. ఇట్లాంటి వాటిలలో చెట్లు పెట్టుకొని మనం కనుక కూరగాయలు తింటే మన హెల్త్కు చాలా మంచిదండి. ఏ విధమైన ఎరువులు వేయకుండా హెల్దీగా పెంచుకుంటున్నాం కదా. బయట కొన్న కూరగాయలన్నిటికీ మందు కొట్టుడే కదండి. ఆ మందుతోనే మన హెల్త్ మొత్తం పాడైతుంది. ఇంత పెద్ద ఆకులు రావాలంటే వాళ్ళు ఎంత మందు కొడతారు, ఏమేమి వేస్తారు. ఈ భూమిలో పెట్టిన దాన్ని చూడండి, కిచెన్ వేస్టేజ్ ఏం వేయలేదు అసలు. ఏమన్నా పెరిగిందా? చిన్న చిన్న ఆకులు, కాకరకాయ అయితే మొత్తం ఎండిపోతుంది, అసలు చిన్నప్పుడే పండిపోతుంది. ఈరోజు కూరగాయలు ఏం లేవు, ఈ చామాకులతో పప్పు చేద్దాము అని అట్లనే మీకు డిఫరెన్సెస్ కిచెన్ ఎరువుకు మామూలు భూమిలో పెట్టిన దానికి ఆకులకు డిఫరెన్సెస్ చూపిస్తామని వీడియో తీస్తున్నాండి. ఫస్ట్ భూమిలో ఉన్న ఆకులు కట్ చేస్తున్నా. ఇవి దాదాపు 10 రోజుల నుంచి అంతే ఉన్నాయి, పెరగట్లేదు. 4 భూమిలో ఉన్న ఆకులు కట్ చేసిన, ఒక్కటి తొట్టిలో ఆకు కట్ చేస్తున్నా. మేమిద్దరమే కాబట్టి కొంచెమే వండుతా, సరిపోతుంది నాకు. చూడండి, ఇవే కట్ చేసిన ఆకులు. ఒక్క ఆకు ఎంత పెద్దగా ఉంది, మిగతా ఆకులు ఎంత చిన్నగా ఉన్నాయి చూడండి. దీంట్లో శనగపప్పు వేసి శనగపప్పు చామాకు కూర వండుకుందాం పదండి. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెడుతున్నా. ఇది హోమ్ మేడ్ నెయ్యి, ఒక 5-6 టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇది గడ్డగా ఉంది కాబట్టి మీకు తక్కువ అనిపిస్తుంది, కానీ కరుగుతే ఎక్కువ అవుతుంది. మీ క్వాంటిటీని బట్టి మీరు వేసుకోండి. నేను చాలా కొంచెం చేస్తున్నా కాబట్టి నేను కొంచెం వేస్తున్నా. ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర నలుచుకొని వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు చిటపటలాడిన తర్వాత 7 పచ్చిమిరపకాయలను చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నా. మీకు ఇష్టం ఉంటే ఎండుకారం కూడా వేసుకోవచ్చు. నేను ఇవాళ పచ్చికారంతో చేస్తున్నా. ఒకసారి కలిపేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుని ఒక పెద్ద ఆనియన్ కూడా వేసేసుకోవాలి. గ్యాస్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని అన్ని ఒకసారి కలిపేసుకోవాలి. ఒక చిన్న స్పూన్ మెంతి పిండి వేసుకొని పావు టీ స్పూను పసుపు వేసుకొని హాఫ్ టీ స్పూను అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకొని అన్ని కలిపేసుకోవాలి. ఒక గంట క్రితం నానబెట్టుకున్న ఒక బౌల్ శనగపప్పు కుక్కర్లో వేసుకొని కలుపుకొని లో ఫ్లేమ్ మీద ఒక్క నిమిషం ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని అది ఉడికేలోగా మనం కట్ చేసుకొచ్చుకున్న చామాకులను నీట్గా వాష్ చేసుకోవాలి. వర్షం పడుతుంది, నీట్గానే ఉన్నాయి కానీ మళ్ళీ ఒకసారి వాష్ చేస్తున్నా. ముందుగా చిన్న ఆకులను వాష్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టి తర్వాత పెద్ద ఆకును వాష్ చేస్తున్నా. నీట్గా ఉన్న ప్లాట్ఫామ్ మీద చామాకులన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నా. చామ కాడలు కూడా కట్ చేస్తున్నా చూడండి. కాడలు కూడా మంచి చాలా హెల్త్కి మనకు కాడల్లో చాలా ఐరన్ ఉంటుంది కాబట్టి కాడలు కంపల్సరీ తినాలి. ఇప్పుడు ఆకులు కట్ చేస్తున్నా చూడండి. చామాకును చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి దాన్ని మలుచుకొని చూపించే విధంగా కట్ చేసుకోవాలి. కానీ చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటే చాలా హెల్త్కి కూడా మంచిది. మనం పండించుకున్న చామకూర కదా, చాలా మంచిది హెల్త్కు. ఇప్పుడు పెద్ద ఆకు ఒక్కటి కట్ చేస్తున్నా. ముందు చిన్న ఆకులు 4 కట్ చేసిన, ఇప్పుడు పెద్ద ఆకులన్నీ ఇట్లా మలుచుకొని కట్ చేసుకోవాలి. ఆకును మలిచి దాన్ని ఫస్ట్ కట్ చేయాలి ఇట్లా ముక్కలు ముక్కలుగా. చూడండి నేను ఎట్లా చేస్తున్నా అట్లా చేస్తే ఆకు ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా అవుతుంది. ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కాడతో సహా కట్ చేసుకోవాలి. లేతగా ఉంది చూడండి, ఉట్టినే తెగుతుంది. మన ఇంట్లో పండింది కాబట్టి చాలా లేతగా ఉంటుంది. చిన్నగా కట్ చేసుకున్న చామకూర ఆకంతా ఒక ప్లేట్లోకి పెట్టుకొని ఒక గుప్పెడు కొత్తిమీర కూడా నీట్గా వాష్ చేసుకొచ్చుకొని దాన్ని కూడా కట్ చేసి పెట్టుకుంటే ఇంకా కటింగ్ సెక్షన్ మొత్తం అయిపోతుంది. కట్ చేసుకున్న కొత్తిమీర కూడా ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. కుక్కర్ మూత తీసి ఒకసారి పప్పు అంతా కలిపేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న చామాకులను మొత్తం వేసేసుకోవాలి కుక్కర్లో. అంత ఒకసారి మంచిగా కలుపుకొని రుచికి సరిపడా సాల్ట్ వేయాలి. మళ్ళీ ఒకసారి అంతా కలిపేసుకొని ఒక బౌల్ వాటర్ పోసుకోవాలి. పప్పు శనగపప్పు ఉడకాలి కదా, ఒక్క బౌల్ వాటర్ పోసుకొని కలుపుకుంటే సరిపోతుంది. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా మొత్తం కుక్కర్లో వేసేసుకోవాలి.
కొత్తిమీర ముందే వేస్తే దాని ఫ్లేవర్ అంతా పప్పుకు పట్టుకొని చాలా టేస్ట్గా ఉంటుంది.
కూర అంతా అయిపోయిన తర్వాత లాస్ట్కు కొత్తిమీర వేసిన దానికన్నా మీరు ముందే కూర ఉడికేప్పుడే ముందే వేసి చూడండి, టేస్ట్లో డిఫరెన్సెస్ చాలా తెలుస్తుంది మీకు. కుక్కర్ మూత పెట్టేసి ఒక 2 నిమిషాలే పెట్టండి సరిపోతుంది. విజిల్ కూడా రావాల్సిన అవసరం లేదు, ఎందుకంటే శనగపప్పు నానింది కాబట్టి తొందరగా ఉడికిపోతుంది. నేను హాల్లోకి వెళ్ళొచ్చే వరకే విజిల్ వచ్చేసిందండి. కొంచెం కూరే కదా, స్టవ్ బంద్ చేస్తున్నా, అయిపోయింది. కుక్కర్ చల్లారిపోయింది, మూత తీస్తున్నా. మూత తీయగానే మంచి స్మెల్ అండి, కొత్తిమీరది గుమగుమ స్మెల్ వస్తుంది. ఒక్కసారి స్పూన్తో కలిపి చూద్దాము. చూడండి కూర అంతా పొడి పొడిగా ఎంత మంచిగా వచ్చింది. మనం పోసిన వాటర్ కరెక్ట్గా సరిపోయినాయి. శనగపప్పు కూడా మంచిగా ఉడికింది చూడండి, మెత్తగా ఇట్లనే ఉండాలి, మరీ మెత్తగా అయితే కూడా బాగుండదు. అంతా ఒకసారి మంచిగా కలిపేసుకొని ఒక బౌల్ తీసుకొని కూర అంతా బౌల్లో పెడుతున్నా. ఇంట్లో పండించుకున్న చామాకుతో పప్పు చూడండి కూర అయిపోయింది, కొంచెమే అయింది. నేను వేరే కూర ఉంది కాబట్టి నేను కొంచెమే చేసిన. లంచ్ టైం అయిందండి, వడ్డించుకున్నాము, తింటున్నాము. కూర చూడండి, అన్నము కూర పెట్టేసిన.
కలుపుకొని తింటున్నారు. కానీ టేస్ట్ మటుకు చాలా బాగుందండి, చాలా మంచిగా ఉంది. మీరు కూడా సేమ్ చామాకు ఎక్కడైనా దొరికితే ఈ విధంగా చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. వీడియో మొత్తం చూసాను. Thank you, thank you very much.
Bell కొట్టి ఆల్ ఆన్ చేయండి.